శుభోదయం. ఓం శ్రీ విఘ్నరాజాయ నమః. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. నేటి పంచాంగం బుధవారం జనవరి 8, 2025. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. తిథి నవమి మధ్యాహ్నము 2:12 వరకు. వారం బుధవారం. సౌమ్యవాసరే. నక్షత్రం అశ్విని సాయంత్రం 4:43 వరకు. యోగం సిద్ధం రాత్రి 8:59 వరకు. కరణం కౌలువ మధ్యాహ్నము 2:12 వరకు. తదుపరి తైతుల రాత్రి 1:03 వరకు. వర్జ్యం మధ్యాహ్నము 12:59 నుంచి 2:29 వరకు. మళ్ళీ రాత్రి 1:40 నుంచి 3:10 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:44 నుంచి 12:28 వరకు. అమృతకాలం ఉదయం 10:01 నుంచి 11:30 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. యమగండం కేతుకాలం ఉదయం 7:30 నుంచి 9 వరకు. సూర్యరాశి ధనుస్సు, చంద్రరాశి మేషం. సూర్యోదయం 6:36 గంటలకు, సూర్యాస్తమయం 5:37 గంటలకు. శ్రీరస్తు, శుభమస్తు, జయమస్తు, ఆయురారోగ్యమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.